RCB jersey ఇప్పుడు నేను చెప్పబోయే ఏ హీరోకి ప్రాపర్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. అండ్ RCB jerseyలో ఏ హీరోని చూస్తే రప్ప రప్ప వేరే లెవెల్ ఉన్నాడు అనిపిస్తుందో జర మీరే కామెంట్ చేయండి మామ. Number 1 Bollywood hero Salman Khan. Salman Khan అయితే RCB jerseyలో వేరే లెవెల్లో ఉన్నాడు. ఇలా RCB jerseyతో ఒక్క క్యామియో ఇస్తే బాయ్ మాత్రం పీక్స్లో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మహేష్ బాబు. గుంటూరు కారంలో బీడీ దాగే స్టైల్కి ఈ RCB jerseyకి రప్ప రప్ప వేరే లెవెల్ ఉంది మామ. ఇంకా లుక్స్ అయితే బిజినెస్ మ్యాన్ లెక్క అద్దరిపోయింది. ఈ లుక్లో RCB jerseyకి గత్తర్ గత్తర్ లేపినట్టుంది పిచ్చ పీక్స్లో. ఇంకా ఫైనల్గా సలార్ మన ప్రభాస్ అన్న RCB jerseyలో ఈ మూమెంట్ చూస్తుంటేనే ఒక్కసారిగా ఇక్కడ వరకు చూసిన ఫొటోస్ చూస్తే నార్మల్గా ఉంది, కానీ ప్రభాస్ని ఇలా RCB jerseyలో చూస్తే మాత్రం ఒక యాక్షన్ సీక్వెన్స్ని చూసినట్టుంది. జస్ట్ మిస్ మామ, ఒక్క ఫైట్ కనుక RCB jerseyతో పడితే ఉంటుంది, ఇంకా ఆడియన్స్ అయితే శవాలు లేస్తాయి అట్లుంది మరి ఈ కటౌట్ అయితే. ఇంకా మన బాలీవుడ్ సూపర్ స్టార్ అయిన ఇక్కడ హృతిక్ రోషన్ని కూడా ఈ కటౌట్కి ఈ RCB jersey చూస్తే పిచ్చా పీక్స్ ఉంది. ఇంకా ఆ లుక్స్కి ఆ RCB jerseyకి ఒక హైపే క్రియేట్ అయింది మామ. ఇంకా మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి, ఎవరికి ప్రాపర్గా RCB jersey set అయిందో జర కామెంట్ చేయండి.